అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో మైనింగ్ సీనరేజీ వసూలపై ఆ సంస్థ ప్రతినిధులు ట్రాక్టర్ల యాజమాన్యం మధ్య వివాదం నలుగుతోంది గ్రావెల్ తెల్లరాయి సీనరేజీ వసూలకు జిల్లా వ్యాప్తంగా ఆమోదం పొందిన సంస్థ జిరాక్స్ బిల్లులు ఇస్తున్నారు అని దీనివల్ల ప్రభుత్వ ఆదాయానికి గండిపడే అవకాశం ఉంది అని ట్రాక్టర్ల యాజమాన్యంతో పాటు కూలీలంతా కలిసి ఆదివారం ఉదయం నుండి నర్సీపట్నంలో ఆందోళన చేపట్టారు దీనిపై పోలీసు రెవెన్యూ యంత్రాంగం చర్యలు తీసుకోవాలి అని సీనియరేజ్ చెల్లించేందుకు తాము వ్యతిరేకం కాదని ఒరిజినల్ బిల్లు తప్పనిసరి చేయాలి అని వారు కోరారు ఏ సందర్భంగా సోమవారం ఆర్డీఓతో పాటు పోలీస్ అధికారులకు వినతిపత్రం అందజేశారు గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మేము తోడుతున్నాం కానీ వచ్చి ఎవరు బిల్లు ఆడ బిల్లు కట్టమని డబ్బులు తరపడండి కానీ ఏమీ ఎవరు అడగలేదు ఇప్పుడు ఏంటంటే ఏఎంఆర్ సంస్థ అని చెప్పేసి వచ్చారండి వాళ్ళకి వాళ్ళ ప్రూఫ్ అయితే మాకు చెప్పారు చూపించలేదండి చూపించకుండా డూప్లికేట్ బిల్ ఇచ్చి డూప్లికేట్ బిల్ చూపించి దాన్ని డబ్బు తట్టమన్నారండి దానికి ఇచ్చేసి నాలుగు వందల ఐదు రూపాయలు అన్నారండి కానీ దాని మీద బిల్ అనేది అమౌంట్ రాలేదండి కానీ అది వచ్చిన లోగో లేదు దాని మీద దాన్ని స్కాన్ చేసినా సరే స్కాన్ రావట్లేదు ఏ సంస్థ అనేది ఎవరికీ తెలియలేదండి ఇలాగ నేను మేము అలాగే లేబర్ మా బండి మీద పని పనిచేసి దవ్వే లేబర్ వీళ్ళందరూ కలిపి నేను వాళ్ళు అడిగితే దౌర్జన్యంగా కట్టారా కట్టరా కేసు పెట్టమంటారని చెప్పేసి వాళ్ళు మా మీద దౌర్జన్య వీడియో తీడు ప్రతి మనిషి కూడా చెప్పడం ఇవన్నీ చేశారండి మేము ప్రతి వారం వారం పే లేబర్కి అనేది ఈ డబ్బులతో వారం వారం పేమెంట్ చేసుకుని ఇంటర్ జీవనోపాధి చేయడం జరుగుతుందండి దాన్ని మీరు ఏం చేశారేంటే మీరు కట్టాలా కట్టకపోతే చెప్పి బల్లి కట్టడం కాబట్టి బల్లి దగ్గరికి వచ్చి పనిచేసే వాళ్ళ మీద కలపడం ఇవన్నీ చేశారండి దానికి ఏంటంటే మాకు పరిష్కారం అనేది నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఒకటి ఇచ్చింది తప్ప ఆర్డీ ఫాఫీస్కి వచ్చి ఆర్డీ ఆఫీస్లో ఒక కంప్లైంట్ ఇచ్చాడు సార్ దాన్ని ఏదేమైనా సరే మాకు త్వరలో అతి త్వరలో దానిపైన స్పందన తీసుకోవాలని తీసుకొని ఇటువంటి పనిచేసే కార్మికులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను ఇది గత పదిహేను సంవత్సరం పదిహేను రోజులు స్టార్ట్ అయిందండి బిల్ కట్టమని కడతాం కొన్ని కట్టామండి కొన్ని కడితే ఇంతకాల వాళ్ళు కస్టమర్లు ఉంటారు కానీ ఏంచుకుంటారు కానీ మెటీరియల్ వాళ్ళు బిల్లు అడిగారండి బిల్లు అడిగితే వాళ్ళు ఆఫీసులో ఉంటారు కానీ ఆఫీసులు ఉంటే మీరు డూప్లికే బిల్ తెచ్చి మమ్మల్ని డబ్బులు చెప్పేసి మమ్మల్ని అడిగారండి వాళ్ళు అడిగితే మేము వెళ్ళగా అడిగేమండి వాళ్ళు అడిగితే ఏ బిల్లు మీరు నెక్స్ట్ అయితే లేదు లేదే లేదు వాళ్ళు తోలుద్దని చెప్పి చెప్పారండి మమ్మల్ని కస్టమర్ అని కస్టమర్ బిల్ చూపించాలి కానీ మధ్య లోగో రావాలా స్కాన్ చేస్తే స్కాన్ రావాలి ఏమీ రాలేదండి ఆ కస్టమర్ ఆఫీస్ రండి ఆయన ఆఫీస్ రావడం వల్ల ఆయన మామే తిరబడి డబ్బులు ఇవ్వడం మానేసిరండి మేము ఏసిన మెటీరియల్ కూడా ఇవ్వలేదండి అందుకని మేము బిల్లు ఒరిజినల్ బిల్లు ఇస్తే మేము వస్తాము ఏంటంటే డబ్బులు కట్టమని చెప్పి మేము అంటున్నామండి సుమారుగా ఒక ఇరవై కుటుంబాలు జీవనోపాధి చేస్తున్నారు అంటే అక్కడ తగు వాళ్ళు ఒక ఇరవై మంది కుటుంబాలు ఇక్కడ బండి మీద పనిచేసే వాళ్ళు ఒక ఇరవై మంది కుటుంబాలు మొత్తం నాలుగు మంది కుటుంబాలు పని అంటే ట్రాక్టర్ మీద పని చేసే వాళ్ళు సపరేట్ లేబర్ అండి అక్కడ తగు వాళ్ళు సపరేట్ లేబర్ అండి వాళ్ళు తీస్తేనే మేము పట్టుకెళ్ళం కాదు మా ట్రాక్టర్ మీద లేబర్ లోడ్ వేస్తేనే మేము పట్టుకెళ్ళం కాదు దీన్ని పెట్టి కొద్దిగా ఏదో మాకు న్యాయం చేస్తున్నారో చూస్తున్నాం సార్ మరి దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారు మమ్మల్ని దారుణంగా అడ్డుకుంటున్నారు మీరు స్పందిస్తారని మేము మాట్లాడుతున్నాం మేము కట్టట్లే కడతామని అనట్లేదు కడతాం కాకపోతే ఎంత ఒరిజినల్ బిల్లు ఇవ్వాలి మాకు ఒరిజినల్ బిల్ ఇచ్చి మీరు వసూలు చేస్తే మేము కడతాం కట్టాలంటలేదు